ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి కారణం గౌరీ ఇంటి ఆకు అంటే గౌరీదేవి అది కాస్త గోరింటాకు అయ్యింది. గౌరీ ఇంటి ఆకు అనమాట. గౌరీదేవి బాల్యంలో చేయిలతో వనంలో ఆటలాడే సమయాన రజస్వలం అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చెల్లెలు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్ పార్వతి రుధిరాంశంతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి గౌరి అంటే గౌరీదేవి ఆ చెట్టు ఆకు కోస్తుంది. వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయినందుకునే లోపుగానే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యానికి కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్ళకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల వనరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో తల్లిగారింట్లో ఉన్నప్పుడు కూడా తనను మరిచిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందంట. అందుకని గౌరీదేవి కోరింది విధంగానే గోరింటాకు అనేది పుట్టింది. అందుకని స్త్రీలు ఎక్కువగా ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు. ఇదే ముఖ్యమైన కారణం. If you like this video, you can subscribe my channel. For more videos, please do subscribe my channel. Thank you for watching. See again next video. అందుకని ఆషాఢ మాసంలో గోరింటాకు అనేది పెట్టుకుంటారు. అప్పుడు పార్వతి అంటే గౌరీదేవి పార్వతీదేవి కాబట్టి ఆ చెట్టు కూస్తుంది, ఆ చెట్టు పెరిగిందనమాట. Thank you for watching.